Y C P M P Vijayasaireddy Nellore entry అద్దిరిపోయింది. ఏపీలోని అన్ని ఊర్లు చూసేలా Nellore కి సాయిరెడ్డి గ్రాండ్ గా ఎంటర్ అయ్యారు. ఎంపీ అభ్యర్థిగా ఫస్ట్ టైం Nellore గడ్డపై అడుగుపెట్టి తన మార్కు చూపించారు. ఎంట్రీతోనే అద్దరగొట్టేసిన విజయసాయిరెడ్డి ఇక Nellore పాలిటిక్స్ లోకి ఎంటర్ అయితే ఎలా ఉండబోతుందో చూడాలి.
సినిమా షూటింగో లేదంటే ఎవరైనా స్టార్ హీరో ఎంట్రీనో అనుకునేరు. Y C P M P Vijayasai Reddy grand welcoming visuals ఇవి. ఒకటి కాదు, రెండు కాదు, ఆరు వందల కార్లు. ఎస్, కావలి నుంచి ఆరు వందల కార్లతో భారీ ర్యాలీగా Nellore లో అడుగుపెట్టారు విజయసాయిరెడ్డి. ఎంపీ అభ్యర్థిగా మొదటిసారి Nellore కు వచ్చిన సాయిరెడ్డికి నెవర్ బిఫోర్ ఎవర్ ఆఫ్టర్ అన్న రేంజ్లో స్వాగతం పలికారు అభిమానులు, పార్టీ శ్రేణులు. కార్లతో భారీ ర్యాలీ అనంతరం గజమాల వేసి అడుగడుగునా పూలవర్షం కురిపిస్తూ నూతనంగా నిర్మించిన పార్టీ కార్యాలయానికి విజయసాయిరెడ్డిని తీసుకువెళ్లారు. ఇక పార్టీ కార్యాలయాన్ని ప్రారంభించిన సాయిరెడ్డి Nellore పార్లమెంట్ ఇన్ఛార్జిగా బాధ్యతలు స్వీకరించారు. ఎంట్రీకి ఏ మాత్రం తగ్గకుండా సాగింది విజయసాయిరెడ్డి Nellore పర్యటన. పుట్టి పెరిగిన గడ్డపై పోటీ చేయడం హ్యాపీగా ఉంది. గెలిచి Nellore ప్రజలకు మర్చిపోలేని సేవ చేస్తానంటూ స్వీటుగా స్పీచ్ స్టార్ట్ చేసి ఆ తర్వాత ప్రతిపక్ష కూటమిపై ఘాటుగా స్పందించారు. ఎన్ని కూటములొచ్చినా, ఎంతమంది ప్రశాంత్ కిషోర్లున్నా సింగిల్ కింగ్ జగన్ను ఏం చేయలేరన్నారు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు సీట్లు గెలవబోతున్నామంటూ డైలాగులు చెప్పారు.
నూట డెబ్బై ఐదు లక్ష్యం అన్నటువంటిది సాధ్యపడుతుంది అన్నటువంటి ధీమా, భరోసా మాకుంది. దాంతోనే ఈ ఎన్నికలకు ముందుకెళ్తున్నాం. ఎన్నికల్లో నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు మాత్రమే కాదు, ఇరవై ఐదుకి ఇరవై ఐదు కూడా.
మొత్తంగా విజయసాయిరెడ్డి Nellore పర్యటన సూపర్ హిట్ అయింది. ఆయన ఎంట్రీనే విజయోత్సవ ర్యాలీలా ఉందంటూ ఉప్పొంగిపోతున్నారు వైసీపీ శ్రేణులు. ఏక్ బార్ దక్కా, గెలుపు పక్కా అంటూ డైలాగులు కొడుతున్నారు.